9 పీస్ पूरा तुम लोग
Hi guys, good morning. ఎలా ఉన్నారు? సో గైస్, నేనైతే ఆసిఫ్ మటన్ సెంటర్కి అయితే వచ్చాను. సో అన్న అయితే నేను 1 kg ఇంటి కోసం ఆర్డర్ చేశా. సో గర్దన్ piece, throat plus bones. So ఈ పీస్ ఎందుకు చెప్తున్నానంటే, ఇదైతే చూసారంటే మంచి విటమిన్స్ కానీ ప్రోటీన్స్ దీనికి ఎక్కువ ఉంటాయి, బోన్స్ ప్లస్ మిక్సింగ్ ఉంటుంది కాబట్టి. లివర్ బిదాలో. సో 1 kgని ఆర్డర్ చేసుకున్నాను ఇంటి కోసం అయితే. ఇప్పుడు అన్న అయితే కటింగ్ చేస్తాడు. ఇది వచ్చి 11 kgs పొట్టేలు అంట. సో లేత మటన్. సో కలర్ కూడా చూడండి ఎంత లేతగా ఉందో. సో దీన్ని ఏ విధంగా కటింగ్ చేస్తాడో మొత్తం నేను చూపిస్తాను చూడండి. ఈరోజు ఏంది ఆసిఫ్ ఏదో మంగళవారం కొద్దిగా జర కొద్దిగా ఫ్రీగా ఉన్నాడు నాకు తెలిసి. మా ఇంత క్రౌడ్ ఉంటుంది, అయిపోయింది అనుకుంటా క్రౌడ్. సో ఫ్రెండ్స్, ఇది కంటిన్యూస్గా ఇలాంటి వీడియోస్ అన్ని పోస్ట్ చేస్తూ ఉంటా. సో ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. ఇది వచ్చి లేత పొట్టేలు చూడు ఎంత బాగుంది చూడండి. ఇది వచ్చి ఫ్రంట్ లెగ్స్ కానీ ఇలాంటి లివర్ అన్నీ ఉన్నాయి చూడండి. సో దీని అయితే కటింగ్ చేస్తున్నాడు అన్న అయితే. సో ఫ్రెండ్స్, మామూలుగా అయితే మటన్ మీరు కొనేటప్పుడు ఇలాంటివి కొద్దిగా వెయిట్ చేసి కొన్నట్లయితే మీరు మంచి మటన్ కానీ మీట్ కానీ తీసుకోవచ్చు. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, లెగ్ అనేది పార్ట్ అనేది లాస్ట్లోనే కట్ చేస్తారు, ఇప్పుడే త్వరగానే కట్ చేయరు. సో దీనికోసమే because ఈ లెగ్స్ అట్రాక్ట్ అయ్యి వస్తారనేసి వాళ్ళ యొక్క బిజినెస్ స్ట్రెంగ్త్ అది. సో ఫ్రెండ్స్, మేము చూపించాను మా ఇంటి కోసం అయితే 1 kg mutton అయితే తీసుకున్నా. అన్న అయితే నీట్గా సో లేత పొట్టేలది కట్ చేసి ఇచ్చాడు నాకైతే. అన్నకైతే thanks చెప్తున్నా. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా మంచి ఒక టెండర్ జ్యూసీ కానీ మంచి ఒక మీట్ కొనాలంటే ఆసిఫ్ ఇక్కడ మటన్ సెంటర్ దర్గా దగ్గర ఉంటుంది. ఇక్కడ వచ్చి ఇలా మీరు విజిట్ చేయొచ్చు. సో మీకు బల్క్ కూడా తీసుకుంటే కూడా డిస్కౌంట్ ప్రైస్ కూడా అరేంజ్ చేసి ఇస్తాడు. ఆసిఫ్ ఒక 50 కేజీలు అలాగైతే
20 50
20-50 కదా.
7 720 700 680.
చూడండి ఫ్రెండ్స్, మ్యాక్సిమం ఇంకొక 50-60 కేజీలు అంటే కూడా 650 కూడా మాట్లాడచ్చు నా సబ్స్క్రైబర్ ఏమైనా వచ్చినారంటే. సో ఇలాంటి డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తారు ఫ్రెండ్స్. చూసుకోండి, నా ఛానల్ అయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. Thank you, bye.